Hello hi friends, welcome back to my channel. అయితే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే పొద్దు పొద్దున్నే చేనుకి అయితే వెళ్ళినాం అన్నట్టు. అయితే వీడియో ఏంటంటే విత్తనాలు అయితే పెట్టడానికి అయితే మేమైతే బయలుదేరినాము. నైట్ వర్షం అయితే పడింది, సో అందుకని ఇంకా పొద్దున్నే విత్తనాలు పెట్టడానికి అయితే అందరం బయలుదేరినాం అన్నట్టుగా. అయితే మా పుట్టిదైతే అందరు విత్తనాలు పెడుతుంటే మా పుట్టిదైతే స్పీడ్గా పెట్టుకురండి అని చెప్పేసి అన్ని విత్తనాల ప్యాకెట్లు అవి అయితే చెక్ చేస్తుంది. అయితే ఈ చుట్టూ ఉన్నది మొత్తం అయితే ఈ భూమి మొత్తం పెట్టాలి విత్తనాలు. ఈ భూమి మొత్తం పెట్టేసరికి అయితే మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం వరకు టైం పట్టవచ్చు. ఈ చుట్టూ ఉన్న భూమిలో మొత్తం అయితే ముళ్ళు కట్టెలు ఏమైనా ఉంటే ముందుగానే నీట్గా చేసేసుకున్నాం, ఎందుకంటే వర్షం పడితే తొందరగా విత్తులు పెట్టడానికి. అయితే ఈ రెడ్ కలర్ పురుగులు ఏంటంటే రెడ్ కలర్ పురుగులు భూములలో మన చేనులలో ఎక్కువగా కనిపిస్తే పంట వర్షం మంచిగా పడుతుందని ఒక నమ్మకము. అయితే మరి మా సైడ్ అయితే ఈ పురుగుని బాపన్ పురుగు అని అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీ సైడ్ కూడా ఇలాంటి నమ్మకం ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే ఇంతలోనే ఈ వీడియో తీసేలోపే మొత్తం పట్టే అయితే మొత్తానికి రెండు పట్టెలు అయితే కొట్టేసిండు. అయితే ఇంకా సగం పట్టే అయితే అయిపోయింది. మెల్లిగా అందరూ విత్తనాలు అయితే స్టార్ట్ చేసిండ్రు. విత్తనాలు పెట్టడం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈజీ అని అనిపిస్తుంది, అలవాటు లేని వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే అగో పుట్టిదైతే ఆ లాస్ట్కి అయితే ఇబ్బంది పడుతుంది. అయితే ఈ పత్తి విత్తనాలు అయితే మేము పెడుతున్నాము. అయితే నా కూతురు అయితే మధ్యలో ఉండి వాళ్ళు మంచిగా పెడుతున్నారా లేదా అనేది చెక్ చేస్తుంది. చెక్ చేయడం అంటే దాని వయసుకి ఏం తెలుస్తుందిలే కానీ, కాకపోతే ఏదో జస్ట్ ఫన్, తనకు బాగా నచ్చినట్టుంది వెదరు, అందుకు కూల్గా ఉందిగా, అందుకని మధ్య మధ్యలో అలా అయితే వాళ్ళు పెడుతుంటే మధ్య మధ్యలో తనకు హ్యాపీగా అనిపించినట్టుంది, అందుకే అలా వెళ్ళి నిలబడుతుంది. అయితే ఇగో ఈమె మా పిన్ని కూతురు. అయితే విత్తనాలు పెట్టడానికి కూడా చేతనైతలేదు, నడవడానికి చేతనైతలేదు పాపం. అందుకని నీళ్ళ కుండకైతే పంపించినాం, నీళ్ళు పట్టుకొస్తుంది, ఏడుస్తుంది ఆడికి పాపం, అది చిన్నది, సో అందుకని దానికి ఏం చేతనవుతుంది, చేత కాదు. అయితే మా చెల్లి అయితే తీసుకెళ్తుంది కుండ. ఇలా చిన్నపిల్లలు నవ్వుకుంటూ చేసుకుంటూ పోతే కష్టం అనేది మనకు పెద్దగా కష్టం అనిపించదు, అలసట కూడా పెద్దగా అనిపించదు. అందుకని నాకైతే చేనులలో పనిచేసేటప్పుడు అయితే చిన్నపిల్లలు ఉండి కొంచెం ఫన్నీగా నవ్వుకుంటూ చేసుకుంటూ బాగా అనిపిస్తుంది. అయితే ఫైనల్గా ఎద్దుల కాడికి అయితే వచ్చినాం. ఈ ఎద్దుకైతే దెబ్బ తాకింది, అంటే ఆ పక్కనున్న ఎద్దే పొడిచింది అన్నట్టుగా. అయితే మా నాన్న అయితే మరి దీన్ని గునుక అంటారా అడ్డ అంటారా మరి ఏమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటికే ఇది సగం చేను అయితే అయిపోయింది. ఇంకా మధ్యలో అయితే ఇలా పండు అయితే తీసుకెళ్ళాం చేనుకి. అయితే మధ్యలో ఇలా కొద్దిసేపు బ్రేక్ తీసుకున్నారు అన్నట్టుగా. అయితే ఏంటంటే కొద్దిసేపు అలసట పోవాలంటే ఏదో పండు ఏదో ఉండాలి కంపల్సరీగా, పిల్లలు ఉన్నప్పుడు అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. అయితే పండు కూడా తినడం అయిపోయింది.
పండు తిని మళ్ళీ పనికి ఎక్కిండ్రు, అంటే మళ్ళీ విత్తనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసిండ్రు. అయితే అగో పుట్టిది లాస్ట్కి ఉంది చూడు, అదే మా పిన్ని కూతురు. అయితే పండు తిని ఇలా లాస్ట్కి అయితే అయిపోయింది. ఇది లాస్ట్ పట్టే అనుకుంటున్నా నేను. అయితే ఇంతలోనే మాకైతే వర్షం బాగానే స్టార్ట్ అయింది మధ్యలో, ఇంకా అన్నం కూడా సరిగ్గా తినలేదు. సో ఇలా వర్షం పడుతుందని మేము పొద్దు పొద్దున్నే అంటే మార్నింగే లేచి విత్తనాలు పెట్టడానికి అయితే వచ్చినాం. కానీ పాపం మొత్తానికి అయితే చేనంతా లాస్ట్ నుంచి మొత్తానికైతే చేను అయితే అయిపోగొట్టిండ్రు. మొత్తానికి విత్తనాలు పెట్టిన తర్వాత అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. మరి ఇలాంటి క్లైమేట్ అయితే ఎవరికి నచ్చదు, ఖచ్చితంగా అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఒకవేళ మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.